నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నువ్వు ఎదగబోతున్నావు తల్లి. నీ ఎదుగుదలని చూసి నువ్వే ఆశ్చర్యపోబోతున్నావు. అంతేకాకుండా ఆ ఎదుగుదల అనేది నీలో కనిపించినప్పుడు నీకు ఈ మూడు సంకేతాలు కనిపిస్తాయి తల్లి. అలాంటి సంకేతాలు నీకు కనిపించినప్పుడు స్వయంగా నేనే నీకు కనిపించానని అనుకో అని చెప్పి బాబా మనకు ఒక సందేశాన్ని తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ మూడు సంకేతాలు అనేది కూడా ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటి సంకేతం అండి, మనం తొందరగా విశ్వానికి కనెక్ట్ అవ్వడం. అంటే ఎప్పుడూ కూడా ముంద ముందు లేనంత విధంగా మనం ఉదయాన్నే లేవగానే ధ్యానం చేయాలని అనిపించడం కానీ, వాకింగ్కి వెళ్ళాలని అనిపించడం కానీ, మెడిటేషన్ లాంటివి చేయటం కానీ, విశ్వానికి అంటే ఒక ఏంజల్ నెంబర్స్ లాంటివి మనకి పదే పదే కనిపిస్తూ ఉంటాయండి. తొందరగా ఎవరికైతే కనుక మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందో, ఎదుగుదలకి ఒక అడుగు అనేది పైకి ముందుకు వేయబోతున్నారో వాళ్ళు మాత్రమే తొందరగా విశ్వానికి కనెక్ట్ అవ్వబోతారండి. అలాగే రెండవ సంకేతము ఏంటి అనంటే, ముందులాగా మనం ఏ విషయానికైనా సరే అంత తొందరగా రియాక్ట్ అవ్వకపోవడం అండి. ముందు చిన్న చిన్న విషయాలకు కూడా రియాక్ట్ అవ్వడం, ఎదుటి వాళ్ళని సరిగ్గా మాట్లాడనివ్వకపోవడం, ముందుగానే మనమే ఏదోటి ఊహించుకొని గొడవలు రావడానికి అవకాశం అనేది కల్పించుకునే వాళ్ళం. అలా కాకుండా ఎదుటి వాళ్ళు చెప్పే మాటలను గ్రహించడం, రియాక్ట్ అవ్వకపోవడం అనేది రెండవ సంకేతంగా మనం భావించవచ్చు. ఇంకా మూడవ సంకేతం ఏంటి అనంటే, ఎదుటి వాళ్ళని చూసి, అంటే ఎదుటి వాళ్ళు ఎవరైతే కనుక వాళ్ళ ఎదుగుదలను గురించి మన దగ్గర చెబుతారో అప్పుడు వాళ్ళని మనస్ఫూర్తిగా మనం విష్ చేస్తూ ఉంటాం, వాళ్ళని వెళ్ళి కలవాలని అనుకుంటూ ఉంటాం. అబ్బా, ఇన్ని రోజులు కష్టపడ్డారు, వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చింది అన్న ఒక హార్ట్ఫుల్గా మనం వాళ్ళని విష్ చేయాలని, చూడాలని ఎప్పుడైతే అనుకుంటామో ఖచ్చితంగా ఇలాంటి విషయాలు మన ఎదుగుదలకి ముందడుగు వేయడానికి సూచనలుగా ఉంటాయి అని బాబా తెలియజేస్తున్నారండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.